Hi friends, welcome back SumaTV kitchen. Today special recipe oats cake. ఎంతో హెల్దీ అయిన అండ్ బరువు తగ్గించి చాలా హెల్దీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఓట్స్ని వన్ కప్ తీసుకోవాలి. ఇందులోనే వన్ బనానా వేసుకోవాలి కట్ చేసేసి. ఇందులోనే ఒక ఎగ్ కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే ఓట్స్తో, ఎంతో హెల్దీ అండ్ బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా తినొచ్చు. దీనికి ఏమీ ప్రాబ్లం లేదు. మనం షుగర్ ఏం కాబట్టి ఇందులోనే బటర్ వేసుకోవాలి. కొద్దిగా గీ కూడా వేసుకుందాం. గీ కూడా వెయిట్ లాస్కి చాలా మంచిది. గీ అయితే మనం పరగడుపునే తింటే వన్ స్పూన్ తీసుకుంటే చాలా మంచిది. ఇందులోనే మిల్క్ కూడా వేసుకోవాలి. ఇంకా పీనట్ బటర్ పీనట్ బటర్ కూడా తీసుకోవాలి. ఇంకా షుగర్ వెయ్యం మనము, పీనట్ బటరు హనీతోనే కానిచ్చేసేయాలి. కొద్దిగా మిల్క్ పౌడర్ వేసుకుంటే మిల్క్ పౌడర్ వేసుకోవచ్చు టేస్ట్ కోసం. మిల్క్ పౌడరు కొద్దిగా, హనీ, బేకింగ్ సోడా, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేసుకుందాం. వెనిలా ఎసెన్స్ వెనిలా ఎసెన్స్ మనం ఎగ్ వేసాం కదా, నీచు వాసన రాకుండా చేస్తుంది. ఇంకా వస్తుంది అనుకునే వాళ్ళు ఇంకో కప్పు వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ కూడా బ్లెండ్ చేసేసేయాలి. ఇందులోనే బాదం, జీడిపప్పు అండ్ కిస్మిస్ అన్నీ కూడా చాప్ చేసేసి వేసేసుకుంటున్నాను. ఒక్కసారి మిక్స్ చేసేసి కేక్ టిన్ తీసుకోవాలి. ఇలా ఒక కేక్ టిన్లో బటర్ పేపర్ యాడ్ చేసేసి నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ బటర్ పేపర్ వేసుకున్నాను. ఇందులోకి ఈ కేక్ మిశ్రమం అనేది తీసుకోవాలి. ఒక త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ చేసేస్తే ఎయిర్ బబుల్స్ ఎక్కడైనా ఉంటే పోతాయి. సో పైన కొద్దిగా వెండి ద్రాక్ష వేసేసుకొని, లేదంటే చాకో చిప్స్ ఉన్నా పర్వాలేదు, వేసుకొని ఇంకా కుక్ చేసేద్దాం. రెడీగా స్టవ్ పైన ఇలా ఏదైనా టబ్ పెట్టుకోవాలి. హీట్ అవుతుంది. కిందన ఇసుక కానీ లేదంటే సాల్ట్ కానీ వేసేసి ఇలా ఒక స్టాండ్ పెట్టేసి మధ్యలో మన ఈ కేక్ టిన్ అనేది దీనిపైన పెట్టేసి మూత పెట్టేసి లో టు మీడియం మంట అనేది పెట్టుకోవాలి. లో టు మీడియం కంటే మరి కొంచెం తగ్గించుకున్న పర్వాలేదు, ఎందుకంటే కొంచెం కొంతమందికి అయితే ఈ టిన్నులు అనేవి పల్చగా ఉంటే మాడిపోతాయి.
అడ్జస్ట్ చేసుకొని మంట అనేది పెట్టుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి కుక్ అయిందా లేదా కేక్ అనేది. చూసారుగా ఫ్రెండ్స్, కేక్ అనేది రెడీ అయింది. ఇలా మనం పుల్ల పెట్టి చూస్తే పుల్లకి ఏం అంటకపోతే మనకి కేక్ రెడీ అయిపోయినట్లేనే. పుల్లకి ఏమైనా అంటిందంటే మనకి కేక్ రెడీ అవ్వనట్టు. సో ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి బయటికి తీసేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. అలా అని బాగా చల్లారనివ్వకూడదు, ఆవిరి అనేది ఉంటుంది కదా, ఆవిరి పడిపోయి కేక్ అనేది మనకి బయటికి రాదనమాట. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు కేక్ మనం డిమోల్డ్ చేసుకోవాలి. ఇంకా బయటికి తీసేసి చల్లారనిద్దాం మన కేక్. మన ఓట్స్ కేక్ని ఇంకా డిమోల్డ్ చేసుకుందామా. చాలా సింపుల్గా ఊడొచ్చేస్తుంది. అండ్ నార్మల్ మనం మైదా పిండి కేక్ చేసుకునే కన్నా ఇలా చేసుకుంటే మంచి హెల్దీ, వెయిట్ లాస్ వాళ్ళకు కూడా తినొచ్చు. అయితే తినమన్నానని మొత్తం తినేయకండి, కొద్ది కొంచెం తీసుకోవాలి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంది, బుజ్జిగా ముద్దుగా ఉంది చిన్నది. ఇంట్లో అయితే మాత్రం చాలా సింపుల్గా ఇలా కేక్ చేసుకొని తినొచ్చు. అన్ని కేకులు కాకుండా ఇలా ఈ కేక్ చేసుకుంటే బాగుంటుంది. కట్ చేసి చూద్దాం. చూసారుగా ఎంత బాగా వచ్చిందో మన Oatscake, చాలా చాలా బాగుంది. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దీనిపైన హనీ వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. టేస్ట్ ఎట్లా ఉందో మా వారికైతే తినిపిస్తాను. అండ్ ఇలా హనీ వేసుకొని దీన్ని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ అయితే మా వారికి చూపిస్తున్నాను, ఎట్లా ఉందో చెప్తారు. ఎలా ఉంది? నేను కూడా తింటా.
సూపర్.
ఎక్సలెంట్గా ఉంది. మనం మైదా పిండి కేక్ కంటే ఇలా oatscake చేసుకోండి, చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.